మందారం మొక్కలకి, గులాబీ మొక్కలకి, ఏ రకం మొక్కలకైనా కానివ్వండి, ఆకులు పసుపచ్చగా మారుతున్నాయి అని మీరు గమనించిన వెంటనే ఈ ఫర్టిలైజర్ అనేది ఖచ్చితంగా ఇవ్వాలి. కొత్త ఆకులు అనేవి ఎక్కువ చిగురించడానికి నైట్రోజన్ ఎంతైతే అవసరమో మెగ్నీషియం కూడా చాలా చాలా అవసరం. మొగ్గలు ఫాస్ట్గా గ్రోత్ అవ్వడానికి లీవ్స్ అనేవి ఎక్కువగా స్ప్రెడ్ అయి ఉండాలి. లీవ్స్ టోటల్గా ఎల్లోయిష్గా మారిపోవడం, లీవ్స్ రాలిపోతూ ఉండడం జరిగితే మొగ్గకి అంత స్ట్రెంగ్త్ అనేది ఉండదు. సో ఈరోజు టాపిక్లో లీవ్స్ అనేవి పసుపచ్చగా మారడానికి జీరో పర్సెంట్ ఉండే విధంగా ఎక్కువ గ్రీనరీ స్ప్రెడ్ చేయడానికి వెరీ స్పెషల్ మెగ్నీషియం ఫెర్టిలైజర్తో మీ ముందుకు వచ్చేసాను. నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. సో వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. కొత్తగా ఛానల్ని విజిట్ చేసి వీడియోస్ని వాచ్ చేస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. అదేవిధంగా వీడియోస్కి లైక్ చేయండి, సరేనా? సో ఇప్పుడు టోటల్గా లీవ్స్ అక్కడక్కడ చాలా తక్కువ క్వాంటిటీలో మీకు పసుపుగా మారిపోతున్నాయి అని గమనించిన వెంటనే మనము మెగ్నీషియం లోపం and plus seasonal wise leaves అనేది కూడా రాలిపోవడం జరుగుతూ ఉంటుంది. సో ఎక్కువ గ్రీనరీ స్ప్రెడ్ చేసుకొని ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, చాలా తక్కువ అక్కడక్కడ లీవ్స్ అనేవి ఇలా ఎల్లోయిష్గా మారుతున్నాయి ఈ టైంలో. అండ్ ఈ వింటర్ సీజన్కి వచ్చేసరికి మెగ్నీషియం మనము తొందరగా యాడ్ చేసినట్లయితే అండ్ రెగ్యులర్గా మిగతా ఫర్టిలైజర్స్ ఎన్పీకే హండ్రెడ్ పర్సెంట్ రెగ్యులర్గా అందించాలి, అది ఏ సీజన్ అయినా కానివ్వండి. సో అలాగా అందిస్తా ఇలా లీవ్స్ అక్కడక్కడ ఎల్లోయిష్ మారుతున్నాయి అంటే ఆ లీవ్స్ అన్నిటినీ కూడా ఫస్ట్ ఆఫ్ ఆల్ తొలగించేసేయాలండి. ఎక్కడైతే మీకు లీవ్స్ కనిపిస్తున్నాయి ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, సో వీటన్నిటినీ కూడా వెంటనే తొ తొలగించేసేయండి. ఇలా తొలగించిన తర్వాత ఆ ఫర్టిలైజర్ అనేది అందించాలి. సో ఇదిగోండి ఈ టైప్ ఆఫ్లో ఇలా మనం తీసేసి ఫర్టిలైజర్ అందించినట్లయితే చిగుళ్ళు అనేవి ఫాస్ట్గా గ్రోత్ అవుతాయి. ఇలా స్టెమ్స్ అనేవి బుషీగా ఉన్నప్పుడు మాత్రమే మీరు మొగ్గలు చూస్తున్నారు కదా, సో ఈ మొగ్గలు అనేవి కూడా తొందరగా గ్రోత్ అవ్వడానికి ఇంకా ఇంకా ఎక్కువ మొగ్గల్ని సైడ్ నుంచి అందించడానికి ఆస్కారం అనేది ఉంటుంది. సో ఆ మొగ్గలు ప్రతిదీ కూడా పెద్ద సైజులో వచ్చేసి ఇలా ఫ్లేవరింగ్ అనేది పెద్ద సైజులో అందడానికి అండ్ స్టెమ్స్ కట్ చేసిన తర్వాత కూడా వాటికి ఎక్కువ లీవ్స్ స్ప్రెడ్ అవ్వడానికి కూడా ఇది చాలా మంచిగా వర్క్ అవ్వడం జరుగుతుంది. సో ఆ ఫర్టిలైజర్ ఎలా ప్రిపేర్ చేస్తారనేది ప్రాసెస్ షేర్ చేస్తాను, రండి.
ఫర్టిలైజర్ ఇది ఫ్రెండ్స్. సో మెగ్నీషియం తక్కువ అవుతుంది అంటే చాలామంది ఎప్సమ్ సాల్ట్ యూజ్ చేయడం జరుగుతుంది. సో మనం ఏది కూడా బయట నుంచి, అది ఆర్గానిక్ ఎరువు అయినా కానివ్వండి, బయట నుంచి కొనుక్కొని తీసుకొని రావడం జరగదు. అన్నీ కూడా కిచెన్ వేస్టేజెస్ అండ్ ఇంట్లో ఏదైతే ఇంగ్రీడియంట్స్ మన పూల మొక్కలకి చాలా మంచిగా వర్క్ అవుతాయి అంటే వాటిని మాత్రమే యూటిలైజ్ చేయడం జరుగుతుంది. సో అందులో భాగంగానే మనము మెగ్నీషియం కోసం బీట్రూట్ తీసుకున్నాము. ఓన్లీ మెగ్నీషియమే కాదు, ఇందులో మెగ్నీషియం హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. అండ్ మిగతా న్యూట్రిషన్స్ వచ్చేసి nitrogen and other nutrition sources కూడా తగిన క్వాంటిటీలో యాడ్ అయ్యి ఉండడం జరుగుతుంది. చాలా చిన్న బీట్రూట్ తీసేసుకున్నాను. పీల్స్ ఏమీ తీసుకోకుండా వాటిని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి ఇలా మిక్సీలో పేస్ట్ రూపంలో ప్రిపేర్ చేయండి. దాని తర్వాత వీటి మొత్తాన్ని కూడా పది లీటర్ల నార్మల్ వాటర్లో యాడ్ చేయండి. మీ దగ్గర పప్పు, చిరుధాన్యాలు, బియ్యం కడుగు నీరు ఎక్కువగా ఉన్నట్లయితే వాటిలో కూడా దీన్ని యాడ్ చేయొచ్చు. అండ్ ఈ పూర్తి మిశ్రమాన్ని యాడ్ చేయాలి, ఎందుకంటే ఎక్కువ క్వాంటిటీలో మనము న్యూట్రిషన్స్ అనేవి తీసుకోవాలి అనుకుంటున్నాం కాబట్టి ఓన్లీ పది లీటర్స్ ఆఫ్ వాటర్లో యాడ్ చేసాము. దీన్ని మీరు ఇంకా ఎక్కువ క్వాంటిటీలో డైల్యూట్ ప్రాసెస్ అనేది చేసుకోవచ్చు. మీరు ఈ మెగ్నీషియం ఎక్కువగా ఉన్న ఈ ఫర్టిలైజర్ వచ్చేసి నెలలో కంపల్సరీ టూ టైమ్స్ యూటిలైజ్ చేస్తున్నట్లయితే ట్వంటీ లేదా ట్వంటీ ఫైవ్ లీటర్స్ ఆఫ్ వాటర్లో మీరు వీటి మొత్తాన్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. సరేనా? సో ఇలా పూర్తిగా మిక్స్ చేసుకుందాము. ఇలా పూర్తిగా మిక్స్ చేసేయండి. మీరు లీవ్స్ ఎక్కువగా ఎల్లోయిష్ మారిపోతున్నాయి అంటే ఇంత క్వాంటిటీలో యాడ్ చేసుకొని మన పూల మొక్కలన్నిటికీ కూడా ఇచ్చేసేయచ్చు. సరేనా? ఇప్పుడు ఈ వాటర్ మొత్తాన్ని కూడా మనము మట్టి భాగంలో అందించేసుకుందాము. ఈవెన్గా అందించండి. సో ఈ ప్రాసెస్లో వాటరింగ్ అనేది చేసేయండి. ఎంత పెద్ద కుండీ అయినా కానివ్వండి, మనకి లీటర్ వాటర్లో నుంచి హాఫ్ లీటర్ వాటర్ మాత్రమే తీసుకోవడం జరిగింది. సో ఈ టైప్ ఆఫ్లో ఇంత క్వాంటిటీలో మనము వాటరింగ్ అనేది చేసుకుంటూ ఉండాలి. సో ఎక్కువ లీవ్స్ ఎల్లోయిష్ మారిపోతున్నాయి, ఎక్కువగా వాటరింగ్ చేసేస్తే అంటే ఎక్కువ ఫర్టిలైజర్స్ ఇచ్చేస్తే తొందరగా క్యూర్ అయిపోతాయి అనేసి చాలామంది ఎక్కువ వాటరింగ్ చేయడం జరుగుతుంది. సో ఆ ఓవర్ వాటరింగ్ వల్ల ఇంకా మొక్కలు అనేవి లాస్ అవ్వడం జరుగుతుంది. సరేనా? సో కొద్ది కొద్ది పర్సంటేజ్లో మనం అందించేసుకుందాము.
సో ఇలాగా ఈ వేలో వాటరింగ్ అనేది చేసేసుకుందాము అన్ని మొక్కలకి. సో ఫైనల్గా ఫ్లేవరింగ్ అనేది చూసుకుందాం. అన్ని పూల మొక్కలకి ఈ స్పెషల్ మెగ్నీషియం ఫెర్టిలైజర్ అయితే అందించేసుకున్నామండి. ఎప్సమ్ సాల్ట్కి బదులు మనము ఇలా ఈజీగా దాంతో అవసరమే లేకుండా ఇంట్లోనే సింపుల్గా ప్రిపేర్ చేసి ఇచ్చేయచ్చు, సరేనా? సో ఫ్లేవర్స్ చూసుకుందాము. అండ్ ఈ ఫర్టిలైజర్ని తప్పకుండా ఎల్లోయిష్ మారుతున్నప్పుడు వెంటనే ఇచ్చేసేయండి, లీవ్స్ మారుతున్నప్పుడు, లేదా నెలలో రెండు సార్లు కంపల్సరీ ఈ ఫర్టిలైజర్ని యూటిలైజ్ చేయండి ఎవ్రీ ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి, సరేనా? సో ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే బెంగళూరు మందారం అండ్ మనం స్టెమ్తో వేసిన ఇప్పటికీ ఫోర్త్ ఫ్లేవర్ ఇది మనకి, చూసారా? అండ్ మన why yellow ముద్ద మందారం మొగ్గలు ఎంత పెద్ద సైజులో ఉన్నాయో చూసారా? అండ్ ఇవన్నీ కూడా మొగ్గలు బుషీగా ఉన్నవి, లీవ్స్ కూడా వాటి యొక్క చూడొచ్చు మీరు. నెక్స్ట్ వచ్చేసి మల్లె మొగ్గలండి, వైట్ రెక్క మందారం, అదేవిధంగా పింక్ రెక్క మందారం. సో ఇక్కడ కూడా వైట్ రెక్క మందారం మీరు చూడొచ్చు. సో దాని తర్వాత ఇవన్నీ మొగ్గలండి, ఇదంతా కూడా చూసారా ఎంత పెద్ద సైజులో గుత్తులు గుత్తులు ఉన్నాయో. సో నెక్స్ట్ వచ్చేసి ఎల్లో హైబ్రిడ్ మందారం అండ్ బెంగళూరు మందారం, దాని తర్వాత రెడ్ మందారం అండ్ ఇక్కడ కూడా బెంగళూరు మందారం అండ్ ఎల్లో మందారం అండ్ గులాబీ.
సో ఈ ఫ్లవర్స్ అన్నీ కూడా మీకు ఎలా అనిపించాయో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. మీకు ఇంకా గార్డెనింగ్కి సంబంధించి ఏమైనా డౌట్స్ ఉంటే షేర్ చేయండి. వాటికి రిలేటెడ్ వీడియోస్ అనేవి మీకు అందుబాటులో ప్రతిరోజు కూడా ఉంటాయి. మీరు ఈజీగా ఆర్గానిక్ గార్డెనింగ్ని ఇంట్లోనే స్ప్రెడ్ చేసేయచ్చు, ఎటువంటి ఖర్చు లేకుండా. అండ్ మొక్కల్ని కూడా ఈజీగా ఖర్చు లేని పద్ధతిలో కొమ్మలతో పెంచే ప్రాసెస్ కూడా మీరు ఈజీగా నేర్చేసుకోవచ్చు. సరేనా? సో ఛానల్ని సపోర్ట్ చేస్తూ ఉండండి అబ్బా. మళ్ళీ కలుద్దాం.